మీరందరూ కంప్యూటర్ అంత సూపర్ కంప్యూటర్ అంత బ్రెయిన్ని నెగ్లెక్ట్ చేయొద్దండి. మీరు అనుకుంటే ఎవరైనా సరే ఏదైనా సరే సాధించగల శక్తి ఉంటుందండి. ఒక చిన్న స్పేస్లో మెదడులో సెకండ్కి 800 జ్ఞాపకాలు చొప్పున 75 ఏళ్ళ వరకు కంటిన్యూస్గా రికార్డ్ అవుతున్నాడు. మొత్తం మెదడు 1450 గ్రాముల మెదడు, అంటే 1.5 కిలోస్. ఆఫ్టర్ ఆల్ ఇంత మెదడులో సెకండ్కి 800 రిజిస్ట్రేషన్స్ అవుతాయండి జ్ఞాపకాలు. 75 ఏళ్ళ వరకు కంటిన్యూస్గా రిజిస్ట్రేషన్స్ అవుతాయి. అంటే కోటాను కోట్లు కోటాను కోట్లు కోటాను కోట్లు విషయాలు అది బ్రెయిన్ జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటుందండి. దీంట్లో చెత్త తీసుకుంటున్నామా చెత్త రికార్డ్ అవుతుందండి. మంచి తీసుకుంటున్నామా మంచి రికార్డ్ అయిపోతుంది. మీరు తీసుకునే దాని ప్రకారం మీ అనుభవాల ప్రకారం మెదడులో ముడతలు పడతాయండి. గ్రే మ్యాటరు ముడతలు పడడం జరుగుతుంది. 10,000 కోట్ల న్యూరాన్స్ కదులుతూనే ఉంటాయి. మీరు ఏది చేస్తున్నారో ఆ జ్ఞాపకాలన్నీ దాంట్లో రిజిస్ట్రేషన్ అవుతుంది. మీరు చదివేది బ్రెయిన్లో రికార్డ్ అవుతుంది. మీరు చెత్త వాట్సాప్లో చూస్తే అది కూడా రికార్డ్ అవుతుంది. కాబట్టి 1250 అంతస్తులు కావాలండి సూపర్ కంప్యూటర్ కన్నా, మన బ్రెయిన్ తోటి ఈక్వల్ కంప్యూటర్ కన్నా ఎవరైనా తయారు చేస్తాను. 1.5 లక్షల కోట్ల వాట్ల విద్యుత్ కావాలండి అటువంటి కంప్యూటరు కన్నా పనిచేయాలంటే అని. ఎంత పవర్ఫుల్ కంప్యూటర్ని అడ్డమైన వాటికి మీరు ఆలోచించి పాడు చేసుకోవద్దండి. మనశాంతంగా ఉన్నాం అనుకున్నా అప్పుడు ఆల్రెడీ ఒక రికార్డ్ అయిపోయిందండి బ్రెయిన్లో. నాకు కర్మ కర్మ అనుకున్నారు, అది కూడా రికార్డ్ అయిపోయిందండి. నేను జీవితంలో గొప్పవాడిని అవుతాను అనుకున్నా, అది రికార్డ్ అయిందండి. వాడు గొప్పవాడు అయిపోయాడు, నేను ఎలాగున్నాను, వాడు గొప్పవాడు అయిపోయాడు ఎలా ఉన్నాను, అది కూడా రికార్డ్ అయిందండి. నువ్వు ఏది అనుకుంటే అది రికార్డ్ అవుతుంది. చూసింది రికార్డ్ చేసుకుంటుంది, చూడంది రికార్డ్ చేసుకుంటుంది, శబ్దాన్ని రికార్డ్ చేసుకుంటుంది. వాళ్ళు వీళ్ళు అనుకున్న మాటలు గుర్తు చేసుకుంటే యద్భావం తద్భవతి. మీ చుట్టూ ఉన్న మంచి వాతావరణం, మంచి మ్యూజిక్స్, పక్షుల కేక కూకు రావాలు, మంచి నేచరు, మంచి చెట్లు, మంచి ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మీ బ్రెయిన్లో ఆహ్లాదకరమైన, అందుకే జన్ మాంక్స్ కానీ బుద్ధిస్టులు కానీ వాళ్ళు మంచి మంచి వింటారు, మంచి వాతావరణంలో ఉంటే మంచి శబ్దాలు వింటారు. ఆటోమేటిక్గా తెలియకుండా వాళ్ళు గొప్ప అనుభూతితో ఉంటారండి. బ్రెయిన్ కెపాసిటీ పెరుగుతుంది. brain power, mind power పెరిగిన వాళ్ళు హ్యాపీనెస్ ఇండెక్స్లో టాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ జెన్ మాంక్స్ లాంటి వాళ్ళే.
అది అలాగే రకరకాల బ్రెయిన్ సంబంధించిన రీసెర్చ్ చేసినప్పుడు, ఈజీలు ఈఎంజీలు చేసినప్పుడు ఎవరైతే meditation చేస్తారో, ఎవరైతే చక్కగా ప్రాణాయామ అన్ని చేస్తారో, ఎవరైతే హిప్నటిజంలోకి వెళ్తుంటారో వాళ్ళ బ్రెయిన్ కెపాసిటీ పెరిగిందండి. బ్రెయిన్ కెపాసిటీ ఒకసారి పెరిగింది అంటే అది హీలింగ్ కెపాసిటీ కూడా పెరిగినట్టే, జబ్బులు తగ్గించే గుణం కూడా పెరిగినట్టే, డబ్బు సంపాదించే గుణం కూడా పెరిగినట్టే, మీరు ఫిట్గా మెంటల్లీ ఫిజికల్లీ ఫిట్గా ఉండడం కూడా పెరిగినట్టే, నలుగురితో కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగినట్టే. మీరు ఏది బ్రెయిన్కి నేర్పితే అది ఆటోమేటిక్గా మిమ్మల్ని చేసుకుంటూ పోతుందండి. మీరు నేర్పడమే, రిపీటేషన్స్ రిపీటేషన్స్ అయ్యి కొలది క్రియాశక్తి పెరుగుతుందండి, the power of action పెరుగుతుందండి. అదే కర్మయోగం అంటే. మీరు ఒక దాని పట్ల నాలెడ్జ్ పెరిగింది అంటే because మీకు జ్ఞానయోగం ఉన్నట్టు అర్థం. మీరు ఎటువంటి నాలెడ్జ్ మీకు ఉందో బ్రెయిన్లో రికార్డ్ అయినప్పుడు మీరు అవసరార్థం అన్నప్పుడల్లా అది బయటకు వస్తూనే ఉంటుందండి. మీరు ఇన్పుట్ మంచిది ఉండాలి, అవుట్పుట్ కూడా మంచిదే ఉంటుంది. ఇన్పుట్ చెత్త ఉన్నప్పుడు అవుట్పుట్ కూడా చెత్త ఉంటుంది. అంత అద్భుతమైన బ్రెయిన్ గిగోని పెట్టండి, గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్. మనసులో ఒక చెత్త పెడితే ఆ బయటకి వచ్చేది చెత్త. మళ్ళీ గిగోని మార్చండి, గుడ్నెస్ ఇన్ గుడ్నెస్ అవుట్. మనసులో మంచి పెడితే బయటకు వెళ్ళేది కూడా మంచే, goodness in goodness out, garbage in garbage out. చెత్తని మనసులో పెట్టుకుంటే చెత్తే వస్తుంది. మనసే ఒక పూలతోట అన్నాను 91లో. మనసును పూల మొక్కగా మారిస్తే అదే పూలు, అదే కాయలు, అదే విత్తనాలు వస్తాయి, హాయిగా ఉంటుంది. ఆ విత్తనాలన్నీ కింద రాలుతాయి, అదే పైకి వెళ్తుందండి. మీరు షార్ప్గా ఉండాలని డిసైడ్ అయ్యి మంచి ఫ్రూట్స్, మంచి ఆకుకూరలు, మంచి ఫిజికల్ మెంటల్ ఎక్సర్సైజులు, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ ద్వారా అవుతాయి, mental meditation, pranayama, silva mind control, alpha mind power చేస్తే మెంటల్ ఎక్సర్సైజ్ అండి. పజిల్స్ ఫిలప్ చేయడం, పిట్ట కథలు, పొడుపు కథలు గుర్తుపెట్టుకోవడం, చేతితోటి పిచ్చి పిచ్చి గీతలతోటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుని ట్రై చేయడం ద్వారా బ్రెయిన్ కెపాసిటీ బాగా పెరుగుతుందండి. చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. సరదాగా మాట్లాడండి, అందరితోటి కలివిడే తిరగండి, మంచి ఆహారం తీసుకోండి, మంచి ఆలోచనలు నింపుకోండి. మనసే ఒక పూలతోట. Your brain is super brain, super computer. దాని శక్తి ఎంతో ఎంతో ఇన్ఫినిట్ లెవెల్లో ఉంటుందన్నమాట. పైన అంతరిక్షం ఎలాగో ఇక్కడ ఇన్నర్ మైండ్ అలాగా. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ, use it or lose it. Me brain పైన ఎంత బాగా వాడుకుంటే అంత గొప్ప వాళ్ళు అవుతారు. అది జబ్బులు తగ్గించగలదు, డబ్బులు కూడా సంపాదించగలదు. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.